మేము లేపురా.
సర్లే కానీ నిన్న వీడియో ఎందుకు తీయలేకపోయినావు?
ఈలోగా నా పనులు చేసుకుంటా ఇంట్లో.
ఏం పనులు చేశావో
నువ్వు పుట్టబోతుండే
కొంచెం వాళ్ళకి క్లారిటీగా మనకు అర్థమయ్యేటట్టుగా you can explain baby.
నాకన్నా నువ్వే బాగా.
కానీ కానీ
ఇప్పుడు తొందర పనులు కావాలన్నా వీడి తీయాలన్నా చెప్పు,
ఒక్క రెండు నిమిషాలు వీడియో కేటాయించు.
ఎండ పడుతుంటే.
నిన్న కూడా నిన్న కూడా వీడియో తీయలే. ఏం దొందరలో అనుకుందే
ఒరే ఆ పీట దగ్గర అడిపోయి.
పేరంటే చెప్పమ్మకు. రేయ్ నందులై
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేము పుట్టకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంతకు ముందుకు వచ్చేసి మీకు చెప్పాం కదా మేము కొంచెం పుట్ట పుట్టకి లేట్కి వెళ్తామని. సో ఏంటంటే ఈరోజు అయితే ఇంకా పుట్టకి వెళ్ళాలని డిసైడ్ అయినాం అనమాట. కావాల్సినవన్నీ చేసేసుకున్నాము, బట్టలన్నీ ఉతికేసినాము, బెడ్షీట్లన్నీ ఉతికేసిన, అంట్లన్నీ కడిగేసుకున్నాం. ఇంకా ఈరోజు అంట్లు అక్కడ ఉన్నాయి, అవి కూడా కడిగేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా పేడ జల్లేసుకున్నా, బండలు చేసుకున్నా. ఇంకా సురేంద్ర వచ్చేసి పుట్టకి
ఇప్పుడు చెప్పే, ఇప్పుడు చెప్పు.
నూగు ముద్దలు చలిబిండి చేసినాడు అనమాట. అందులోకి వచ్చేసి పెసిళ్ళు నానబెట్టేసినాడు. నేను పిల్లలకు స్నానం చేయించే లోపల అవి ఎంత అయిపోతుంది. ఇంట్లో పూజ చేసుకొని
ఫ్రెండ్స్ నువ్వులు దంచింది నేనే, పెసులు దంచింది నేనే,
నువ్వు దంచినవనే చెప్తుండేది, నేను దంచినని చెప్పుకోవట్లే.
సన్ని సన్ని విండి దంచింది నేనే. ఎప్పుడు తెలుసా, చీకట్లో నాలుగున్నరకు లేచిన,
నేను మధ్య తెల్లారి నాకు లేచిన,
నాలుగు నేను నేను నాలుగున్నర లేచి సుబ్బున ఐదుకు లేపిన.
అదే కొంచెం ముందు లేపిన నా పనులన్నీ కూడా అయిపోయినాడు ఫ్రెండ్స్.
నిజం చెప్పుకో అంటే నిద్రపోతా నిన్ననే బట్టలు అన్ని రగ్గులు ఉతికేసరికి సగం పానం పోయింది ఫ్రెండ్స్. అసలు నిన్న మాకెంత అంటే రాత్రి ఎనిమిదికి నిద్రపోయినా, అలిసిపోయి లాస్ట్కు సంగటి కూడా సుబ్బు ఇంక నాకు ఓపిక లేదు కానీ నువ్వు అంటే నేను ఎక్స్ట్రా ఏంటంటే పొలానికి వెళ్ళా ఫ్రెండ్స్. నిన్న నేనేం చేశానంటే నా వీడియో నా ఛానల్ ఉంటుంది, సుబ్బు ఆలగడ్డలో ఉంటుంది, వెళ్ళి అక్కడ చూసేయండి. సో మొత్తానికైతే ఇంకా
సో ఏంటంటే ఇంకా బాగా అలసిపోయి నైట్ పాలు కాంచడం మర్చిపోయినా. పొద్దున అందరు పెరుగుకు వచ్చినారు, పెరుగు లేదు లేదని చెప్పేసిన, సాయంత్రం రమ్మని చెప్పిన.
సాయంత్రం రమ్మని చెప్పినాం.
ఇప్పుడు పుట్టకెళ్ళి వచ్చి మళ్ళీ మనం రామతీర్థం వెళ్ళి, అంటే పుట్టాలమ్మకి అక్కడ రామతీర్థం వెళ్ళి అక్కడ మనం బర్రె తెచ్చుకున్నప్పటి నుంచి మా ఇంటి దేవతకి అయితే పాలు ఇవ్వలేదనమాట. సో ఏంటంటే మేము ప్రతిసారి ఎప్పుడన్నా కానీ బర్రె ఈనినప్పుడు కానీ, అంటే బర్రె డెలివరీ అయినప్పుడు కొత్తగా తెచ్చుకున్నప్పుడు వచ్చేసి పుట్టక దేవ దేవతకు పాలు అనేది ఇచ్చేస్తాం అనమాట.
కొత్తగా తెచ్చుకున్నప్పుడు
ఈరోజు వెళ్ళి మేము బాగా ఇండ్లంతా శుభ్రం చేసుకున్నాం కాబట్టి ఇంకా ఈరోజు అక్కడ చేను దగ్గరికి వెళ్ళి పుట్టకి పెట్టేసిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి పాలు ఇచ్చేస్తాం అనమాట. అక్కడ కొంచెం అర్చన చేయించుకొని. సో ఏంటంటే ఈరోజు మొత్తం మాది పూజలతోనే జరిగిపోతుంది మొత్తం.
నాది మాత్రం నేను నేనేం చేశానో ఆ వీడియో పెడితే చూసేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా
తర్వాత ఈరోజు నేను ఏమైనా పని చేసేది ఉంటే మాత్రం సుబ్బు ఆలగడ్డలో పెడతాను. ప్లీజ్ వచ్చి నాకు సబ్స్క్రైబ్ కొట్టండి. ఇది రౌడీ ఏం చేస్తుంది ఇంకా నా మీద
ఇంకా ఎందుకే నా మీద సాడలు చెప్తున్నా. ఒక్క
నీళ్ళు కట్టింటాడు.
హీరోయిన్ అందరికంటే ఎన్నికలు వచ్చాడు. ఆమె దిగి నడుచా అంటారా ఇప్పుడు? ఆమె దిగి నడిచే బలు ఉంటుంది మనకు. చేనికే నానా.
కాయ కాదు అది, కంకి కాయ అని బాగా తెలిసే నీకు. తింటారు తల్లి సుమ్మా సుమ్మా దాన్ని తింటారా?
సో మొత్తానికైతే మేమైతే గు పుట్టకైతే వెళ్తున్నాం.
ఉంటుంది ఉడికిపెట్టింది ఉరికెళ్ళ.
పారి పారి పారి. హలో చెప్పరా,
హలో అన్నా, ఫోన్పే కొట్టినా అన్నా.
ఉండవాని పక్కనే
వాడు ఇంటికాడ ఉన్నాడు.
కొట్టాలే.
ఆ, కొట్టు వానికి.
సర్లే.
ఆ.
సో మొత్తానికి అయితే సుబ్బు పుట్టకు పూజ చేయడం అయితే మొదలెట్టింది. సో ఫస్ట్గా ఏంటంటే నీళ్ళు అన్నీ చల్లుతుంది, ఇంటికాని తెచ్చుకునే నీళ్ళు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సుబ్బు పూజ అంతా కంప్లీట్ చేసింది. ఇంట్లో కాసిన పూలతోనూ అలాగే కొనుక్కొచ్చినటువంటి అగరబత్తి కుంకుమలతోని మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ చేసేసింది.
వాళ్ళకి
మా వాళ్ళందరూ పూజ చేయడానికి రెడీగా ఉన్నారు పిల్లలందరూ. నాకేం అవసరం లేదు పాలు, నువ్వు నా పేరు చెప్పి పాలు మిగాల్సిన అవసరం లేదు, పాలు కాచి తోడేసి నేను నేను నువ్వు ముద్దలు చాలా విధాలు నాకు వద్దు.
తాగ కొన్ని పాలు తాగు. ముందు నేను పాలు తాగనని చెప్పు.
నేను దాను మచ్చు తాగుతావు, చిన్నపిల్లప్పుడు పచ్చి పాలు తాగినా నువ్వు ఇప్పుడు.
తాగను. ఇప్పుడు ఇప్పుడు కాంచిన పాలు తాగను, ఏమైంది? పచ్చి పాలు తాగినావు కదా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అన్నీ అయిపోయినాయి. గుడికి కూడా వేయించినాం. వచ్చి ఇంకా పాలు వేడి చేస్తున్నాం. సురేంద్ర ఈరోజు మొత్తం ఒక్క పొద్దే. ఈ
సూర్యాస్తమం వరకు సూర్యాస్తమం వరకు. సో మొత్తానికైతే నా ఒక్క పొద్దుకి ఏమేమో నేను నా వీడియో చూపిస్తానండి. నా వీడియోలోకి చూడండి, నేను ఒక పొద్దు నీకు ఏమేం చేస్తున్నాను, ఏం తిని ఏం తాగి ఉండబోతున్నానో చెప్పేస్తాను. అంతే కదా ఫ్రెండ్స్, నా దాని వ్యూస్ రావద్దు కానీ.
ఓకే ఫ్రెండ్స్, నా కోసం సురేంద్ర వీడియోని అందరు లైక్ చేయండి. ఎందుకంటే నా మీద ఎప్పుడు సాడేసి చెప్తున్నాడు నేను నేను ఏదో అంటున్నాను, ఏదో చేస్తున్నాను, కానీ నేను ఏం అనట్లేదు. కాబట్టి నన్ను అనకూడదంటే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా అంట, ఎవరు చూడలేదులే అనుకుంటా అంట.
అది నీలాంటి పిల్లి.
నీలాంటి దొంగ పిల్లి.
అయినాయే నేను నాన్నలో చూపించలే.
ఈ బిందె ఎప్పుడు నన్ను తాగేసింది దామగాడు.
ఇది నేను ఎత్తుకొచ్చుకునే ఇప్పుడు దామగాడు తాగితే ఏం కాదు పిల్లోడు, కానీ ఈ బిందె పెట్టి ఆ బిందె పెట్టు. నేను పట్టుకొచ్చుకునే బిందెని ఈ పక్క పెట్టి మీ బిందె నాకు పెట్టినావు. అబ్బా బాగా తెలియపర్రాలు అబ్బా నువ్వు.
నాకేం తెలుసు నువ్వు యాభై
ఊయ్
గడి వద్దు,
అది తినలేగా
అది తింటున్నా నీకంటే తెలుసు.
తినలే పా సుజంపా సుజంపా సుజంపా.
ఉండకొద్దు ఉండకొద్దు నీకు నీరసం వస్తుంది. ఇంకా ఇక్కడ పాలు పొంగిపోతాయి.
సో మొత్తంగా అయితే పాలు కాంచి తోడైన సిద్ధమవుతుంది సుబ్బు.
ఇంట్లో అలా కొల్లాలం ఫ్రెండ్స్, ఎక్కడికైనా వెళ్ళాలంటే మేము.
సో ఇవి నువ్వు ముద్దలు నేను దంచినట్టు. ఇది చూడండి ఎంత,
ఇది అక్కడ గుడిలో ఒక ఆమె ప్రసాదం పెట్టింది.
ఇవి చూడండి ఎంత నూనె నూనె ఉన్నాయో. ఇంకా తింటే తినేట్టు అనిపించదు అనుకుంటున్నా తెలిసి. సో ఇవి ప్రసాదం పెట్టినారు అక్కడ, ప్రసాదం కాబట్టి ఏమనకూడదు అంతే. అయినా ఇడ్లీ గిన్నెలలో ఏంటి ఎట్ట పెట్టినా ఒక్కోటి ఒక్కోటి కానీ అంటే ఫ్రెండ్స్ గిన్నెలన్నీ బయట వేసింది రండి కడగడానికి, కడిగి అట్టే పెట్టేట్టుంది. ఇంకా అవి ఆరలేదు కదా. మా సుబ్బు ఏంటంటే నీళ్ళు ఆరినాక గిన్నెలు తెచ్చుకుంటుంది. ఏంటి పాల గిన్నె చూపించరావు,
పాలు ఇప్పుడు ఇది ఎంత తీసి పెట్టమా నీకు?
తీసిపెట్టు, పెసబేడ లేకపోతే ఎట్టా?
ఈ కడిగినావు అసలు నువ్వు ఏం కడిగినావులే.
కడిగినానులే.
ఇది చూస్తాను, పాలు చూస్తాను, పోయి కడుక్కొని వస్తా.
సో మొత్తానికి పాలు పెరుగు తోడడానికి తీసిందనమాట. సో ఎట్లా మా సుబ్బు ఎంత బాగా కలుస్తుందో ఎలా కలుస్తుందో ఈరోజు నేను చెప్తానండి. పాలు పోయిన పెండ మీద పెట్టింది కదా, బాగా మూడు నాలుగు పొంగులు వచ్చేంత వరకు బాగా కలుస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం మా పేరు బాగా టేస్ట్ ఉంటుందని చెప్పి అందరూ వస్తారు. బా
పాలు తీసి పెట్టాలా, అన్ని దగ్గర తోడేయాల?
గ్లాలి
తాగనంటివే
నువ్వుగా తాగినటివి అందుకని తాగాను.
నేను తాగంటే నాకు వద్దు కానీ అంత తోడే పెరిగేద్దంటే.
నువ్వేంటి నువ్వు పాలు తాగు అంటే నువ్వు తాగనంటున్నావు అంటున్నావు, అందుకోసం నేను తాగుతాను. సుబ్బు నీకు నీకు
అయినా పాలు తీసి పెట్టిన ఎన్నో వచ్చడో రావడం వల్ల
లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టు, సాయంత్రానికి పెరుగు పనికి వచ్చా అంతే కదా. ఒకవేళ వచ్చి పోపించుకోతాడు.
నువ్వు ఏం తెచ్చినావు దాన్ని?
మనం పెరుగు ఎలా చేస్తామో చూపించిన.
పెరిగేటేచ్చం, కాంచి తోడేచ్చాం చల్లారినాక.
అంటే ఒక పొంగు రెండు పొంగులు కాదు కదా మనకు, మీగడ దండి రాలని చెప్పి బాగా ఎక్కువసేపు కాలుతుంది.
బాగా ఉడికిస్తాం ఫ్రెండ్స్, కాసేపు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు బాగా ఉడికిస్తాం. తర్వాత అది ఇంకా స్టాప్ చేస్తాం. అప్పటికి మనకి ఇదంతా మీగడే, పైన కనపడేదంతా మీగడే చూడండి.
బర్రె పాలకు అవే తేడా, ప్యాకెట్ పాలకు బర్రె పాలకు చూడండి ఎంత మీగడ వస్తుందో.
రేపు మీగడ తీయాలి నేను. ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ
రేపు మన సుబ్బు నెయ్యి వీడియో తెచ్చాను, మీకు నెయ్యి వీడియో.
నాకు నెయ్యి తీసేది రాదు కానీ ట్రై చేస్తా. ఎప్పుడో మా అత్త చేస్తుంటే ఒకసారి చూసిన నేను నెయ్యి చేసేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దవదవ మళ్ళీ కసులు కొట్టేసేయాలి మొత్తం నీట్గా కసులు కొట్టేసి.
సో నిన్న మేము చేసిన పనిలో కొన్ని సుబ్బు బట్టలు.
ఈరోజు మేము ఇంకా అన్నం వండుకోము ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా సురేంద్ర అన్నం తినడు కాబట్టి ఇంకా మేము అన్నం వండుకోము. ఇంకా ఏదో అన్నం కొంచెం చేసుకో ఒక గ్లాస్ పోసుకొని ఇంకా సాయంత్రం రసం చేసుకుంటాం.
ఏయ్ సూర్యుడు పొద్దుకి నాకు నేను బో తినాలి అదే కదా, ఏమో ఈరోజంతా పచ్చ పెడతావు అనుకుంటున్నా.
అప్పుడు చేస్తా. సూర్యుడు పొద్దు పడుతుంది, ఎన్ని గంటల టైం చెప్పు.
ఓ అమ్మ ఆరున్నరగా ఏడుకో పొద్దు ఊపుతాడు.
మళ్ళీ ఇప్పుడు నుంచి అన్నం అడుగుతున్నావు నువ్వు.
నువ్వు అంటే ఈరోజు భోజనం ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఇంక నాకు శనికెళ్ళ టైం అయింది. నేను వీడియో ఎడిటింగ్ చేసి సుబ్బుకి ఇచ్చేస్తాను. సుబ్బు ఎడిటింగ్ చేసిన వీడియో అప్లోడ్ చేసుకుంటారు. Bye bye. రేపు నిన్న బట్టలు ఉతికిన వీడియో ఉంది, అది కూడా పెడతాను, చూసి సబ్స్క్రైబ్ చేసేయండి.